అల్లుడు దా ఒకటేసుకున్నా.
ఏమిటి మావా శకుని నవ్వు? ముక్క వెయ్యి, వాళ్ళని హ్యాపీగా కాపురం చేసుకో నువ్వు.
ఇంకేం కాపురం, మార్కాపురమే. ఇంకా సేపట్లో బెడ్రూమ్ లో వచ్చి పెద్ద శబ్దం వినపడుతుంది.
బెడ్రూమ్లో గాని బాంబు పెట్టావా?
ఇదిగో మంచం బోల్ట్ వడపికేసా.
ప్రక్రియ.
ఒరే ఒరే ఒరే, నీ అబ్బా కడుపు మాడా, నువ్వు అసలు కన్న తండ్రి వేరా? నీ శవాన్ని పిడకలతో కాల్చకూడదురా, పేకలతో కాల్చి చంపాలరా. చంపుతా నిన్ను, నీ ముక్కు మళ్ళీ కొరుకుతా.
ఆగు, ఎర్రివాడా కుర్రవాడా, నిజమైన ప్రేమ జంటకు బెడ్రూమ్లు ఎందుకురా? హాయిగా ఆనందంగా సుందర ప్రదేశాల్లో ఎదురింటి రవి కాంచనలాగా పచ్చగా వెచ్చగా ఆనందంగా ఆడుకోండి, పాడుకోండి.
ఆహా, ప్రేమంటే ఇది. ఓ నా ఆరాధ్య దేవతలారా, ఇక చూసుకోండి.
అయ్యయ్యో. ఏమండి, ఫుల్ కౌంట్ అండి.
ఓహో.
హలో
హలో మావయ్య, నేను రవిని.
రవి, విడాకులు కేసా? ఓ రవి, సారీ, నువ్వా? నాకు విడాకుల ఫోన్ తప్ప మామూలు ఫోన్ రావురా. చెప్పు, అమ్మాయి ఎలా ఉంది?
రేపు ఉదయం నేను కాంచన మీ ఇంటికి రావాలనుకుంటున్నాం.
మా ఇంటికి రావాలంటే పర్మిషన్ తీసుకు రావాలంటే దంపతులు ఇద్దరు రేపు బ్రేక్ఫాస్ట్కి వచ్చేయండి, ఓకే?
అలాగే మావయ్య, తప్పకుండా వస్తాం. కాంచన, రేపొద్దున మనం లాయర్ మావయ్య ఇంటికి వెళ్తున్నాం. మనం తీసుకున్న నిర్ణయానికి ముందు లీగల్గా విడిపోవాలిగా. కాంచనా, రావుకాలం వచ్చేస్తాను, నువ్వు రెడీయా?
నేను రెడీ, మీ రెడీనా?
నేను ఎప్పుడో రెడీ.
ఆహా, బాణం లేని శ్రీరాముడి గెటప్లో ఉన్నావు, ఎక్కడికి రా?
ఇదేంటి నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావు?
అయినా ఆ షర్ట్ ఏంటి, ఈ టై ఏంటి?
ఏం బాలేదా?
నాకు నచ్చలేదు.
నీకు నచ్చలేదంటే నాకు నచ్చనట్టే, తీసేస్తా.
చెల్లెమ్మా.
అన్నయ్య ఒక్క నిమిషం, కాఫీ తెస్తాను.
ఒరే, ఎక్కడికి వెళ్తున్నారా?
ఉండరా
ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నారా? అడిగిన దానికి సమాధానం చెప్పిచావరా?
అన్నయ్య కాఫీ.
కాఫీ కాదమ్మా, సముద్రం కూడా తాగేస్తాను. మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి.
1 minute.
ఒరే, వన్ డే క్రికెట్ మ్యాచ్ లో బంతి టిప్పి టపీలు మరి కొట్టినట్టుగా ఆడుకుంటున్నారు కదరా, ఎక్కడికి వెళ్తున్నారో చెప్పి చావండ్రా.
కాంచనా,
ఒరేయ్, నా కడుపు ఉబ్బిపోతుందిరా.
బాత్రూమ్కి వెళ్ళరా. కాంచనా
రే, అది కాదురా, మీ సెటప్పులు గెటప్పులు కాదు, ఏదైనా ఉత్తమ దంపతుల పోటీకి వెళ్తున్నారా చెప్పండిరా.
నేను రెడీ, వెళ్దామా?
ఉండు,
చీర నచ్చిందా?
అదే చూస్తున్నాను. చాలా బాగుంది, వెరీ గుడ్. పద.
ఒరేయ్, నాకు బీపీ దేశంలో దరిద్రం పెరిగినట్టుగా పెరిగిపోతుంది.
ఫ్యాన్సీ అది కదా పక్కదే.
ఫంక్షన్ కా అంటే చెప్పరు, పెళ్లి కా అంటే చెప్పరు, ఉత్తమ దంపతుల పోటీగా అంటే చెప్పరు. ఎక్కడికి వెళ్తున్నారా?
లాయర్ మా ఇంటికి రా,
లాయర్ మావ ఇంటికా? ఎందులకు?
మేమిద్దరం విడాకులు అప్లై చేయడానికి.
విడాకుల? ఏమిటి ఈ ప్రక్రియ?
అందమైన ఈ జంట కథ అందరిలాంటిది కాదు గదా. అందమైన ఈ జంట కథ అందరిలాంటిది కాదు గదా. ఆలోచించే అనుకున్నారట, ఆనందంగా విడిపోతారట. వింత కదా ఈ జంట కథ, వింత కదా ఈ జంట కథ. అందమైన ఈ జంట కథ అందరిలాంటిది కాదు గదా.
చూసారు రవి, మీకోసం మీ అత్తయ్య పెసరట్టు, ఇడ్లీ, ఉప్మా ఎన్ని వెరైటీస్ చేసిందో.
బాబు, అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి, వేరుశనగ పచ్చడి శుభ్రంగా తినండి.
వేసిన పచ్చడి నాకు చాలా ఇష్టం.
ఆగండి, వేరుశనగ చట్నీ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ఒంటికి మంచిది కాదు.
అది అది
కొత్తిమీర చట్నీ వేసుకోండి కొంచెం.
సరే,
గారెల్లో అల్లపచ్చలాగా అన్యోన్య దాంపత్యం అంటే అది.
గారెల్లో అల్లం పచ్చడు, రోల్లో రోకలి బండో కాసేపట్లో మీకే తెలుస్తుంది ప్రక్రియ.
ఏ పెసరట్లో చూడు ఎంత ఆయిల్ ఉందో, మంచిది కాదు. కావాలంటే టోస్ట్ వేసుకో. ఓకే.
అది ఉప్మాలో పెసరట్లాగా అన్యోన్య దాంపత్యం అంటే అది.
ఇంకాసేపట్లో నీకే తెలుస్తుంది అన్యోన్య దాంపత్యం ప్రక్రియ.
ఇడ్లీ కొత్తిమీర పచ్చడితో అదిరింది.
అంత బాగుందా?
కావాలంటే తిని చూడు. బాగుందా?
అబ్బా నువ్వు చెప్పాయి రవి, నాతో ఏదో అర్జెంట్ పని ఏమిటిది?
అవును మావయ్య, చాలా అర్జెంట్ పని, నువ్వే మ్యాటర్ డీల్ చేయాలి.
భలే వాడువయ్యా, కొత్త దంపతులు, మీరు అడిగితే కాదంటున్నా, విషయం చెప్పు.
ఏం లేదు, నాకు కాంచనకి విడాకులు ఇప్పించాలి.
ఏమండి, ఇంకా ఏమన్నా కావాలా?
కావాలంటున్నారు విడాకులు.
ఈ ప్రక్రియకి లోపల ఏదో ప్రక్రియ జరుగుతుందని నేను ముందే ఊహించాను. ప్రక్రియ.
సీతారాముల్లా వచ్చారు, పార్వతీ పరమేశ్వరులా తృప్తిగా తిన్నారు, పద్మావతి వెంకన్నలా తమలపాకులు అడగాలి గాని విడాకులు అడుగుతారా?
మావయ్య, మా జీవితాలు సుఖంగా ఉండాలంటే ఇంతకంటే వేరే మార్గం లేదు. శాస్త్ర ప్రకారం ఒకటైన మేము చట్ట ప్రకారం విడిపోక తప్పదు.
ఇద్దరు ఎంతో స్నేహంగా ఉంటూ దంపతులంటే వీరే అనిపిస్తూ అందరికను విందులు చేస్తూ ఇంతటి అన్యోన్యం ఎన్ని జన్మలదో అనిపించదా? అంతలోనే విడిపోతామంటే చోద్యంగా ఉండదా? వింత కదా ఈ జంట కథ, వింత కదా ఈ జంట కథ. అందమైన ఈ జంట కథ అందరిలాంటిది కాదు గదా.
కత్తేమిటి? కడప బాంబే తెచ్చుండేవాణ్ణి. వాళ్ళు విడాకులు అడగటము, నీవేమో కోడిలా తలుపటము, సంతకాలు చేయించడమునా?
బాబు నాయనా తండ్రి, నన్నేం చేయమంటావయ్యా? చెప్తే వాళ్ళు విన్నారా?
వినకపోతే ఊరుకోవడమేనా? నొక్కి చెప్పడాలు, సర్ది చెప్పడాలు, ఏడ్చి చెప్పడాలు లేవా?
అయ్యో, నాది అప్పడం బతుకైపోయింది.
అప్పుడే ఏమైంది? వాళ్లకు విడాకులు ఇప్పించావో?
ఓయ్!
ఏయ్, అరిచింది నీ భార్య కాదు, నీ భార్య మెడలోని తాళిబొట్టు. ప్రక్రియ. విడాకులు ఇప్పించావో నిన్ను చంపేస్తాను. ప్రక్రియ చేస్తాను రా, ప్రక్రియ. విడాకులు ఇప్పిస్తాడట, విడాకులు.
ఏంటి, పెళ్లిలో తిన్న కూడా ఇంకా అరగలేదు, అప్పుడే విడాకులకు అప్లై చేశారా?
ఎందుకు చేశావు మీకు చెప్పడానికి వచ్చాం.
ఏంటి నువ్వు చెప్పేది? నిన్ను చంపేస్తాను.
ఒకసారి చంపారుగా.
ఎన్నిసార్లైనా చంపుతాను, అది నా కూతురు.
కానీ ఇప్పుడు నా భార్య.
కాంచనా,
మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఉంటే మీ స్నేహితుడు రవి విడాకుల దాకా వస్తుంటే మంచి చెడు చెప్పొద్దు? మాట్లాడరే.
ఓల్డెన్ ఓల్డెన్ అంటే మీదకొచ్చే విమానం ఆగిపోతుందా అండి?
పడద్దు పడద్దు అని ఎంత బతిమలాడితే మాత్రం ఆర్టీసీ బస్సు హుస్సేన్ సాగర్ లో పడకుండా ఉంటుందా అండి?
అంతెందుకు, పడవ బుడుంగున మునుగుతూ ఉంటే టైటానిక్ సినిమాలో హీరో హీరోయిన్స్ ప్రేమించుకోకుండా ఉన్నారా అండి?
అబ్బా ఊరుకోండిరా, ఇవన్నీ ఆ పెద్ద ఆయనకు తెలియదా ఏంటి?
తెలిసి ఇంత వయసు వచ్చి ఇంత ఎదురుగా ఉండి నువ్వేం చేసావు? వాడికి బుద్ధి చెప్పొద్దు.
అదిగో వచ్చారుగా, అడగండి.
రవి, ఏమిట్రా ఇది? ఏమిట్రా మీరు చేసిన పని? పెళ్లి కట్టిన మామిడాకులు ఇంకా ఎండనైనా లేదు, పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటారా?
అమ్మా, భార్యాభర్తల్లా నటిస్తూ జీవితాంతం ఒకరినొకరు మోసం చేసుకుంటూ బ్రతకలేక అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాం.
ఆలోచించావు. అంత ఆలోచించేవాడు కాంచన్ ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
పెళ్లి మీ తృప్తి కోసం, విడాకులు మా భవిష్యత్తు కోసం.
ఏమిటా భవిష్యత్తు? పనికిరాని ప్రేమ కోసం ఇంటి పరువు ప్రతిష్ట రోడ్డుకెక్కిస్తారా? పెద్దవాళ్ళ మేము చచ్చామనుకున్నారా?
మా మనసులు చచ్చాయని మీరే అనుకున్నారు. ఎంత ఖరీదైన శుభలేఖలు వేయాలో, ఎంత పెద్ద పందిరి వేయాలో, రిసెప్షన్ ఎంత గ్రాండ్గా చేయాలో, ఇవేగా పెద్దవాళ్ళుగా మీరు ఆలోచించింది. ఉరి తీసేవాడిని కూడా చివరి కోరిక అడుగుతారు, కానీ ఆ అవకాశం కూడా మీరు మాకు ఇవ్వలేదు.
అంటే నీకు మేము కసాయి వాళ్ళ కనిపిస్తున్నాం అంతేగా?
దయచేసి అంత మాట నా చేత అనిపించకండి. మనసు ఒక చాట, మనిషి ఒక చాట ఉండి చేసేది సంసారం కాదు, మానసిక వ్యభిచారం. దానికి దూరం కావాలనే మా ప్రయత్నం.
కాంచన, పసుపు తాడు ప్రాణం లేనిదే కావచ్చు, కానీ అది ప్రాణం కన్నా విలువైంది, గొప్పది.
అది ప్రాణం ఉన్న వాళ్ళ మెళ్ళ ఉన్నప్పుడు మాత్రమే. పెళ్లి అనేది రెండు జంతువుల మధ్య జరిగే తంతు కాదు, రెండు శవాల మధ్య జరిగే అగ్రిమెంటు అంతకన్నా కాదు.
25 ఏళ్లగా పెంచిన మీకంటే 10 రోజుల్లో నన్ను ఎంతగానో అర్థం చేసుకుంది కాంచన. అర్ధాంగి అంటే అర్ధభాగమే కాదు, భర్తను అర్థం చేసుకునేది కూడా అని మీకు అర్థమైతే చాలు.
ఇంకా ఎందుకు ఇక్కడ? పద పద.
సార్, ఇప్పుడు తండ్రిగా మీరు కొంచెం కరిగిపోయారు, కానీ ఇంకొంచెం స్ట్రాంగ్ గా చెప్పినట్టయితే.
ఇంకా స్ట్రాంగ్ గా ఏం చెప్తారు? ఇంటికి పదండి, మీకు నేను చెప్తాను స్ట్రాంగ్ గా.
ఏమండి, లోనకెళ్ళి ఇంకొకసారి ప్రయత్నం చేస్తారేంటి?
చిన్నవాడైనా ఒక్క మాట, అడ్డాలనాడు బిడ్డలు కాని గడ్డాలనాడు బిడ్డలు కాదండి.
కాదు
ప్రక్రియ.
కాంచనా, మన నిర్ణయం రాజేంద్రకి చెప్పావా?
లేదండి.
అరే చెప్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏది నంబర్ చెప్పి నేను ఫోన్ చేస్తాను. కాంచనా రింగ్ అవుతుందిరా.
Hello, yes. Sorry, Kailash గారికేగా? తప్పకుండా వస్తాను Kanchana.
Hello,
May I help you?
Yeah, north side view point ఎటు వెళ్ళాలి?
North side view point. Oh, south side view point ఎలా వెళ్ళాలో చెప్తే దానికి opposite north side view point. Simple.
దిక్కు తెలియకే కదా అడిగింది.
Sorry sorry sorry, excuse me.
Yes, ఇలా వెళ్ళండి సార్.
North side view point ఎలా వెళ్ళాలి? ఇలా. Okay, thank you madam. మీరు ఇటు, నేను అటు.
కాంచనా, నీ దారిటు నా దారటు.
రాజేంద్ర, ఏమిటిది?
ఏం లేదు, పెళ్ళయ్యాక నేను చూస్తుంటే నీలో ఎంత మార్పు వచ్చింది కాంచనా. నీలో ఏదో తెలియని పెద్దరికం, పవిత్రత.
మళ్ళీ మనం ఇలా కలుస్తాం అనుకోలేదు.
నేను అనుకోలేదు. ఆ రోజు నువ్వు ఫోన్ చేశాక నాలో ఎంతో ఆనందం. నేను ప్రేమించిన కాంచన్ని కలుసుకుంటున్నానని అందరికీ ఆనందంగా చెప్పుకున్నాను. కానీ ఆ తర్వాత ఆలోచించాను, నా ఆనందంలో అర్థం లేదు, న్యాయం లేదు అని అర్థమైంది కాంచన.
రాజేంద్ర, ఏమిటి నువ్వు అనేది?
నిజం కాంచన, ఇద్దరు కలిస్తే వాళ్ళ జీవితం ఎంతో ఆనందంగా ఉండాలి. కలతలు కన్నీళ్లు ఆ జీవితంలో ఉండకూడదు. అలాంటి జీవితం మనం గడపగలమా కాంచన?
ఏ, నీకు నమ్మకం లేదా?
కాంచన, నమ్మకాన్ని మించిన ప్రేమతో జీవితం సాగాలి. నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు. నీ గురించి ఆ రోజు ఎవరో పిచ్చిగా వాగితే వాడి మీద తిరగబడ్డాను. ఎందుకని? నువ్వంటే నాకు ప్రేమ, అభిమానం. కానీ ఈరోజు మనిద్దరం ఒకటైతే 10 మంది ఏమంటారో తెలుసా? ఎవరి భార్యను లేవదీసుకొచ్చానని నన్ను అంటుంటే నీ గుండె ముక్కలవుతుంది, అవునా? మొగ్గుని వదిలేసి వచ్చావని నిన్ను అంటారు. అప్పుడు మన జీవితం ఎంత భయంకరంగా ఉంటుందో అర్థం చేసుకో. నీ భర్త నీ గతం విన్నాడు, నిన్ను అర్థం చేసుకున్నాడు, ప్రేమించిన వాడితో పెళ్లి చేయాలనుకున్నాడు. భార్య మనసు తెలిసి గౌరవించిన నీ భర్త ఎంత గొప్పవాడో ఒక్కసారి ఆలోచించు. నా దృష్టిలో నీ భర్త దేవుడి కన్నా గొప్పవాడు. నువ్వు నాకు దగ్గరైతే దేవుళ్ళంటి నీ భర్తకు దూరం అవుతావు. ప్రేమ కోసం దేవుణ్ణి దూరం చేసుకుంటావా? ప్రేమ కోసం కట్టిన తాళిని తెంచుకుంటావా? వద్దు కాంచన, వద్దు. నా ప్రియురాలిగా చచ్చిపో, రవి ఇల్లాలిగా బ్రతుకో.
రాజేంద్ర WMA గారు, నువ్వు చెప్పిన మాటల్లో ఎంతో సత్యం ఉంది. ఆకలిని సరదాగా అనుభవిస్తూ హాయిగా నవ్వుతూ గడిపేవాడివి. జీవితాన్ని గురించి ఎంత గొప్పగా ఆలోచించావు. తప్పుదారిని నడిచే బిడ్డను సరిదిద్దే గురువులా కనిపిస్తున్నావు. నువ్వు చెప్పినట్టే రవి నిజంగా దేవుడితో సమానం.
రవి మధుల ప్రేమల మధ్య నేను అడ్డు రాకూడదు. మళ్ళీ వాళ్ళు ప్రేమలో ఓడిపోకూడదు. వాళ్ళు ప్రేమలో ఓడిపోకూడదు.
కాంచనా, కాంచనా, ఓ ఎక్కడున్నావా? ఎంతసేపు నువ్వు వచ్చి? మధుకు పెళ్లి విషయం చెప్పగానే ఎంత ఆనందపడిపోయింది అనుకుంటున్నావు? చందమామ దొరికిన పసిపిల్ల తెగలరు చేసేసింది అనుకో.
అలాగా?
జీవితంలో జరగంది జరిగినప్పుడు, ఊహించినది ఎదురైనప్పుడు, పోగొట్టుకున్నది దొరికినప్పుడు మనిషి ఎంత ఆనందంగా ఫీల్ అవుతాడో ఇవాళ మధు మొహంలో చూశాను. ఇక నిన్నైతే తెగ మెచ్చేసుకుందనుకో. భర్తని లవర్ దగ్గరికి పంపించే మనసున్న ఆవిడ దేవత కంటే గొప్పదంట. ఆడది ప్రాణాలైనా కన్నబిడ్డనైనా వదులుకుంటుంది కానీ మెడలో తాళిని మాత్రం వదులుకోలేదు. అలాంటిది కాంచన ఈ పని చేసిందంటే she really really great అంటూ నీ గురించి ఎన్ని మాటలో ఎన్ని మాటలో చెప్పలేం. కాంచన, నా ఆనందానికి ఒక కప్ బ్రూ కాఫీ కొట్టు. అవును, అంతా నా గురించే చెప్తున్నాను, నువ్వు రాజేంద్ర గురించి ఏం చెప్పలేదే.
ఏముంది చెప్పడానికి? మధులాగే రాజేంద్ర కూడా ఎంతో సంతోషించాడు, మిమ్మల్ని మెచ్చుకున్నాడు. ఇలా జరుగుతుందని ఎప్పుడు అనుకోలేదట. అనుకోనిది జరగడమే జీవితం అని పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. భార్యను అర్థం చేసుకున్న భర్త కనిపించే దేవుడని మిమ్మల్ని తెగ పొగిడేశాడు.
కాంచన, నువ్వు రవి సుఖంగా ఉండాలని, మీ సంసారం ఆనందంగా సాగాలని ఆ భగవంతుని కోరుకుంటాను. అన్నట్టు కాంచన, నేను ఈరోజు ఆఫీస్ పని మీద సింగపూర్ వెళ్తున్నాను.
ఈ రోజు మిస్ అవ్వకుండా రెస్టారెంట్కి రావాలి, ఓకే?
నువ్వు చెప్పిన తర్వాత తప్పుతుందా మరి? తప్పకుండా వస్తా. ఓకే.
ఓకే.